హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden blog. ఈరోజు వీడియో ఏంటంటే క్యారెట్ చేతిలో పట్టుకున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, కొన్ని పాట్స్ అయితే ఖాళీ చేస్తున్నాను కదా, అందులో నిమిత్తం ఇది కూడానండి. ఇది ఏంటంటే క్యారెట్ ఊరింది, ఓ మాదిరిగా ఊరింది, ఇంకా తీసేస్తున్నాను. వీటి కోసం ఉంచితే వేరే మొక్కలు పెట్టడానికి లేదు. అప్పుడెప్పుడో మేము ఫ్రైడ్ రైస్ చేసుకుందాం, రెడ్ క్యాప్సికమ్ ఎల్లో క్యాప్సికమ్ అది తీసుకొచ్చాం. కానీ ఎల్లో క్యాప్సికమ్ మొక్కలు చనిపోయినాయో రెడ్ క్యాప్సికమ్ మొక్కలు చనిపోయినాయో ఒక కుండీలో పాట్స్ లో చక్కగా వచ్చినాయి. నీళ్లు పెట్టడం పిల్లలు కొంచెం ఎక్కువ పెట్టడం వల్ల మొత్తం మీద చచ్చిపోయినాయి అవి. ఒక క్యాప్సికమ్ మొక్కలు అయితే నిలబడ్డాయండి, అదిగోండి అవి. వాటి గురించి ఏంటంటే ఇప్పుడు వేరే సాయిల్ రెడీ చేసి ఆ పాట్స్ రెడీ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇందులో 2 మొక్కలు, ఇందులో 2, ఒకే కుండీలో 4 మొక్కలు పెట్టానమాట. ఈ స్క్వేర్ దాంట్లోని ఈ స్క్వేర్ పాట్స్ నేను ఆశీష్ దగ్గర తీసుకున్నానండి. కావాలంటే మీరు చూడండి, డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. చాలా బాగా మన్నుతున్నాయి ఇవి, ఎన్నాళ్ళైనా ఉంటున్నాయి. బ్లాక్ టబ్స్ మీద ఇవి బాగా యూస్ఫుల్ అవుతున్నాయి నాకు. అందుకని అంటే క్యారెట్ కూడా వేసుకున్నాను ఇందులో, క్యారెట్ కూడా బాగానే పనిచేస్తుంది. క్యారెట్ తీసేసిన తర్వాత సాయిల్ మార్చేసి వేరే సాయిల్లో నేను కంపోస్ట్లు కలిపి పెట్టాను. ఇదిగోండి, ఇదో కుండీలో పెట్టాను. ఇందులో 2 మొక్కలే పెట్టాను అనమాట. ఈ చిన్న కుండీలో కాస్తాయో కాయవో నాకు తెలియదు కానీ, అయితే కొన్ని పక్కన పెట్టుకుందాం. ఈ క్యారెట్ కిందకి పట్టుకెళ్ళిపోతానండి. అదైతే మీకు ఇంతకు ముందు కూడా చాలా మంది అడిగారు నన్ను కామెంట్స్ లో, క్యాటై ఫ్రూట్ ప్లాంట్ మొక్క చూపించండి, ఆ మొక్క ఎలా ఉందని చెప్పేసి. అప్పటి నుంచి రీపోర్టింగ్ చేయలేదండి నేను, ఏ ఇంప్రూవ్మెంట్ లేదండి ఈ చిన్న కుండీలో. అప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చిన పాటే, మరి ఎందుకో నాకు తెలీదు, వాళ్ళు వేసి పెంచింది. తర్వాత నేను కూడా వేసాను, కానీ ఇంక తీసేసాను. ఆ సాయిల్ తీసేసి బ్లాక్ సాయిల్లోనే నేను వాడే నల్ల మట్టిలోనే కొంచెం కంపోస్ట్, మీకు అర్థమవుతుందేమో, అది వర్మి కంపోస్ట్ అండి. కంపోస్ట్ వేసి కలిపేసి పెట్టాను. లేదంటే దాని ప్లేస్ లో కౌ మాన్యూర్ ఉంటే అది కూడా వేసుకుని పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడాలండి, దాన్ని మొత్తం దాని సాయిల్ అంతా తీసేసాను. ఒక రూట్ చిన్న ఇంతే ఉంది చిన్న దాంట్లో ఉండి, తర్వాత వాళ్ళు పెద్ద పాటలో పెట్టినట్టున్నారు. నేను మొత్తం ఇంకా పెద్ద పాటలో ఉన్న మట్టి అంతా తీసేసి ఇంతే ఇంత ఉన్న దాంట్లోంచి కొంచెం రూట్ పెద్దదైంది, దాన్ని అందులో పెట్టేసి పెట్టుంచానండి. కొంచెం వాటర్ కూడా ఎక్కువగా ఉండి ఎండ తగలక దాని ప్లేస్ మారుస్తానమాట. చూడాలి ఇప్పుడు ఎలా ఉన్నది అలాగే ఉండిపోయింది. ఇప్పుడు ఏమైనా మారితే గనక మనకి మళ్ళీ ఫ్రూట్స్ అనేది harvest చేసుకుంటాము. ఇప్పుడు నేను ఇంకా మీకు చూపించింది ఏంటంటే క్యాప్సికమ్ మొక్కలకి సాయిల్ అయితే ఇదిగోండి నేను కలుపుదామని ఇక్కడ వేసుకున్నాను అనమాట. పాత కుండీలో మట్టి తీసుకుని ఇందులో పెట్టాను, కింద వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసుకుని మొత్తం మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను నేను. మనకి క్యాప్సికమ్ plants అండి ఎండాకాలం కూడా పెంచుకోవచ్చు, ఈల్డ్ కూడా తీసుకోవచ్చు. ఇంకొకటి మీతో షేర్ చేసుకోవాలి, అప్పటి నుంచి నేను తీసుకున్న తర్వాత ఇది ప్యాషన్ ఫ్రూట్ అండి. ఈ ప్యాషన్ ఫ్రూట్ నేను తీసుకొచ్చేటప్పటికి అసలు ఎండిపోయి ఎలా పడితే అలా ఉంది. వెంటనే పాతితే చచ్చిపోతున్నాయండి. అప్పుడే 2-3 ట్రిప్పులు అలా తీసుకురావడం, నేను నాటడం, అది ఏ గ్రోత్ లేకుండా చనిపోవడం అవుతుంది. ఇంకెలా కాదని చెప్పేసి ఒక పక్కన ఉంచేసాను అనమాట. ఇందులోనే కొంచెం ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటాం కదా మన గార్డెన్ లోని, ఆ క్లీన్ చేసిన సాయిల్ కూడా ఇందులో వేసేసి ఈ 2 బ్యాగులు మాట అండి, 2 ఉన్నాయి ఇందులో. నందివర్ధనం ఒకటి ఉంది, ముద్ద నందివర్ధనం, ఈ ప్యాషన్ ఫ్రూట్ ఒకటి వేసేసిన తర్వాత ఇది బాగా పెరిగిందండి. ఇప్పుడు చిగుర్లు వచ్చినాయి మాట. ఇదంతా కూడా కొత్త చిగురు మాట, మన దగ్గరకు వచ్చిన తర్వాత పెరిగిన మొక్క మాట అండి ఇది. ఇప్పుడు దీన్ని నేను రీపాటింగ్ చేసేసుకుంటానండి. మీకు ఇప్పుడు అది కూడా చూపిందామని, మీకు యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే, నాకు ప్యాషన్ ఫ్రూట్ చాలా ఔషధ గుణాలు ఉన్నాయి, టేస్ట్ లో కూడా చాలా బాగుంటుంది, చాలా యూనిక్ గా ఉంటుంది, బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది, రిచ్ సి విటమిన్ ఉంటుంది. క్యాన్సర్ పేషెంట్లకి అది కూడా ఇది చాలా బెస్ట్ ఫ్రూట్ అండి. ప్రతి ఒక్కరం పెంచుకోవాలి ప్యాషన్ ఫ్రూట్ అయితే మటుకి. అది రొట్లా పెరిగిపోయి విపరీతంగా కాసేస్తుంది అన్నమాట నేల మీద వేసుకున్నా సరే. ఇందులో 2 కలర్స్ ఉంటాయి, ఎల్లో కలర్ ఒకటి ఉంటుంది, రెడ్ కలర్ లో ఒకటి ఉంటుంది. నేను మామూలుదే తీసుకున్నాను అనుకుంటున్నాను. ఇంతకు ముందు తీసుకున్న 2 plants కూడా ఏ గ్రోత్ లేదు. సరే నా దగ్గరికి వచ్చి రీపాటింగ్ చేస్తాను కదా బాగుంటది కదా అనుకున్నాను. అవి రెండు చనిపోయినాయి. నెక్స్ట్ మళ్ళీ ఇది మూడో మొక్క తీసుకొచ్చి ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. సేమ్ అలా ఉన్న మొక్క ఎండిపోతూ ఎండిపోతూ ఉన్న మొక్కనే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. కొంచెం ఏమైనా చిగురు వస్తే కనుక అప్పుడు నాటుదామని. ఇప్పుడు కొంచెం పెరిగింది కదండి, ఇప్పుడు దీన్ని తీసుకెళ్లి రీపాటింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను. మరి దానికి తగ్గట్టుగా సాయిల్ కూడా రెడీ చేసుకోవాలి కదా. మీకు నేను చూపిస్తాను. ఒక పెద్ద కంటైనర్ తీసుకున్నాను, నీలం డ్రమ్ తీసుకున్నాను అనమాట. పెద్ద పాదు అంటే ఇది బాగా పెరుగుతుంది కదా, ఈల్డ్ ఎక్కువ తీసుకోవాలనే ఆశతోటి కంటైనర్ కూడా బ్లాక్ టబ్లు ఇలా ఫ్రూట్స్ టబ్లు కాకుండా బ్లూ డ్రమ్ తీసుకున్నాను. చూపిస్తాను మీకు, నడండి. ఇదిగోండి కమలా మొక్క. ఇది మే నెలలో పూత రావడం ఏంటో తెలియట్లేదు నాకు. నేను ఎప్పుడూ మే నెలకి అలవాటు చేయలేదు. ఒక్కొక్క ప్లాంట్ అంటే ఒక వాతావరణం తగ్గట్టుగా అలవాటు పడి పూత అంటూ వచ్చిందంటే మళ్ళీ అదే రోజుల్లో పూత వస్తుందంట. అసలు కమలాకాయ అంటే మనం శీతాకాలం harvest చేసుకుని తింటాము. ఫస్ట్ కాయ పులుపు ఉంది, రెండో కాయ చాలా స్వీట్నెస్ ఉంది. అప్పుడు అయితే నాకు భలే హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు అంటే దీన్ని రీపాటింగ్ చేద్దాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు, ఏదో హడావుడిలో అయిపోతుంది నాకు. ఇప్పుడు రీపాటింగ్ చేసుకుంటానండి. నెక్స్ట్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను నేను సాయిల్ ఎలా రెడీ చేసుకుంటున్నాను అన్నది. ఇప్పుడు మీకు బ్లూ డ్రమ్ చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోండి నీలం డ్రమ్ అట. ఈ డ్రమ్ అంతా కంపోస్ట్లే వేసేసాను. ఇంకా అరటి చెట్లు ఉంటాయి కదండి, చిన్న చిన్న పిలకలు అవి, అలాంటివి ఏమైనా ఉన్నా కట్ చేసేసి, అంటే కొంచెం మామూలుగా మొక్క పెరగాలంటే చిన్న చిన్న పిలక మొక్కలు ఉంటే అవి కట్ చేసేస్తామట. అవి కట్ చేసేసినవి ఏమైనా ఉంటే ఎండబెట్టేసి ఆ లీవ్స్ కూడా వేసేసుకుంటే మనకి ఇంకా బాగా కంపోస్ట్ అయిపోతుంది. ఇందులో కౌ మాన్యూర్ కూడా వేస్తానండి. ఈ డ్రమ్ము సగానికి ఎక్కువ కంపోస్ట్ వేసేసే మనం పెట్టుకుంటే వెయిట్ అనేది, బరువు అనేది లేకుండా, నేను కరెక్ట్గా ఇలాంటి పెద్ద డ్రమ్ములన్నీ ఏం చేస్తానంటే ఇలా ఫోల్ ఫోల్ ఉన్నాయి కదండి, ఇలాగా భీముల మీద పెట్టానమాట. ఎప్పుడైనా కొంచెం బరువైనవి ఇంత బరువు పెట్టుకుంటున్నాము అంటే భీముల మీద పెట్టుకుంటేనే బెస్ట్ అండి. డైరెక్ట్ స్లాబ్ మీద కన్నా మనం బిల్డింగ్ కూడా సేఫ్ గా చూసుకోవాలి కాబట్టి. అప్పుడే మేమైతే ఇది 25 సంవత్సరాల పైమాట మాట బిల్డింగ్ తీసుకుని అదే కట్టించి. కాబట్టి కొంచెం ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి వాటర్ ప్రూఫ్ అది మీరు చేయించుకుని మొక్కలను అయితే పెట్టుకోండి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇది యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. వాటర్ ప్రూఫ్ చేయించుకున్నాకనే మీరు పెట్టుకుంటే బెస్ట్. లైట్ వెయిట్ సాయిల్ కూడా వస్తుంది. నేను అది మొన్న షార్ట్ ఛానల్లో కూడా చెప్పాను. అదైతే ఇంకా మనమే చక్కగా లెగదీసేయచ్చు మాట. అది కూడా బాగానే ఉంటుంది. అది కూడా అలా కూడా సాయిల్ పెట్టుకోండి. ఇప్పుడైతే మట్టికి మాది నల్ల మట్టి కాబట్టి కొంచెం బరువు అనిపిస్తుందని నేను ఇలా భీముల మీద పెట్టానండి. అయితే ఈ నీలం డ్రమ్ము నిండిపోయిన తర్వాత ఆ మొక్కనైతే నాటేస్తాను. ఇంక ఇలా పాకుంటా అలా వెళ్తుంది, కాయలు కోసుకోవడానికి బాగుంటది అని చెప్పేసి అలా చేస్తున్నానండి. ఇదండి ఈ రోజు అయితే మీకు చూపించాను కదా plants అయితేని. కొన్ని కుండీలు కూడా ఖాళీ చేస్తాను, మొక్కలు నాటే విధానం కూడా మీకు చూపిస్తాను. నడిసేయండి. ఇందులో అయితే పచ్చిమిర్చి మొక్క ఉందండి, తీసేద్దామంటే పూత మీద ఉంది, నాకేమో తీబుద్ది కావట్లేదు. ఇది తప్ప ఇంకా ఈ కుండీ ఖాళీగానే ఉన్నట్టే. కానీ క్యాప్సికమ్ మొక్కలు నాటడానికి ఇప్పుడు ఇదిగోండి ఇది తీసేస్తున్నాను. పాలకూర బాగా లావు అయిపోయినాయి కదా, ఇవి తీసేసి ఈ మట్టినే మళ్ళీ కొంచెం సాయిల్ మనకి కంపోస్ట్ వేస్తాను. ఇదిగోండి ఆకుకూర కదా, పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఈ కుండీ పట్టుకుని వెళ్ళిపోదాము. ఇందులో ఒక 3 మొక్కలనైనా ఒక 2 మొక్కలు చొప్పునైనా నాటుతాను. నడిసేయండి, పట్టుకెళ్ళిపోదాం. ఇదిగోండి నల్లమట్టి. ఇది కంటైనర్ లోతైంది అన్నమాట. ఎర్త్వామ్స్ చూడండి ఎలా ఉన్నాయో, లోపలికి వెళ్ళిపోయి ఇది పక్కన పెట్టేసి వీటి సంగతి చూద్దాము. బాగా నల్లమట్టిది. ఇలా ఉంటే కొంచెం ఈల్డ్ తీసుకోవడం కూడా కష్టమేనండి. ఇదిగోండి ఎర్త్వామ్స్ చూసారా, మనం ఆర్గానిక్గా పండిస్తున్నామంటే ఇవి ఖచ్చితంగా ఉండాలండి. అవి పుచ్చిపోతాయిలేండి నల్ల మట్టిలోని, మనం ఏమీ తెచ్చి వేయక్కర్లేదు. కొంచెం కౌ మాన్యూర్ అది వేసుకుంటే సరిపోతుంది వాటికి ఫుడ్ కింద. కిచెన్ వేస్టేజ్, మన వంటగదుల్లో ఉండే కుళ్ళిపోయినవి ఉంటాయి కదా, అదే కుళ్ళిపోవడం అంటే మన పచ్చి తెచ్చి వేసేసినా అవి కుళ్ళిపోతాయి కాబట్టి వాటికి ఆహారం వెళ్ళిపోతుంది అన్నమాట. అందుకని నేను ప్రతి కుండీలో కంపోస్ట్ వేస్తూ ఉంటానండి. ఇది కొంచెం గట్టిపడ్డ సాయిల్, గుల్ల చేసి చూపిస్తాను మీకు మళ్ళీ. ఇదిగోండి ఎంత అలా ఉన్నాయి నల్లబెడ్లో. ఇంకా మొక్క ఎలా ఉంటుందో చెప్పండి. ఇందులోని మొక్క కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. నేను 2 సాయిల్ మాట కొంచెం ఇసుక ఇసుకగా ఉన్నదని ఈ నల్ల మట్టిది వేసేస్తున్నాను. ఆల్రెడీ కొంచెం కంపోస్ట్ కలిపి అనమాట, వర్మీ కంపోస్ట్ అది వేసేస్తున్నాను. వేప పిండి కూడా వేసుకోండి. ఇదిగోండి ఇది కంపోస్ట్ వేసానండి. ఇప్పుడు వాటర్ వేసి ఈ సాయిల్ని కొంచెం తడిపి పక్కన పెట్టి మనకు నాంతది. లోపల ఇంకో వేరే పని చూసుకుందాం. ఆ నీళ్ళు ఇచ్చుకున్నానా, ఇదిగోండి ఇలా మొత్తం వాటర్ వేసేసి తడిపేస్తే కొంచెం నాన ఉంటుంది కదా మనకి. ఇదిగోండి ఇక్కడ మనకి కొంచెం క్యాప్సికమ్ మొక్కలు ఉన్నాయి కదా, కొంచెం గుల్ల చేస్తున్నాను. ఇదిగోండి మొక్కలైతేనే ఇవి 2 మొక్కలు నాటుతున్నాను. ఇవి మళ్ళీ ఎలా ఉన్నాయన్నది మీకు నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తానండి. ఇంకా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి కదా, ఇవి కూడా వేరే వేరే కుండీలో పెడతానండి. ఎందుకంటే క్యాప్సికమ్ మొక్కలు చాలా బాగా కాస్తాయి కాబట్టి అవసరమైతే ఇందులో కూడా పెడదాం అనుకుంటున్నాను. క్యాటై ఫ్రూట్ ప్లాంట్ ఉంది కదా, ఈ ప్లాంట్లో అయితే నాటుదాం అనుకుంటున్నాను. కొంచెం తడిగా ఉంది కాబట్టి ఈ లోపల కాసిన తర్వాత తీసేసుకోవచ్చు. రూట్ని ఎప్పుడు కూడా స్ట్రైట్గా పెడితే అండి మనకి త్వరగా నాటుకుపోతుంది అన్నమాట, భూమిలోకి త్వరగా బతికే ఛాన్స్ ఉంటుంది అంటారు. ఎప్పుడైనా మనం ఇలా నారు పోసుకున్నప్పుడు మామూలుగా డైరెక్ట్గా తీసేస్తే అదే దానిలాగే పెట్టేయచ్చు. ఎందుకైనా మనం వేసుకుంటే కనుక, ఒకవేళ ఇలా విడిగా లాగి మనం పెట్టుకుంటే కనుక స్ట్రైట్గా ఉండేటట్టు రూట్ చూసుకొని పెట్టుకుంటే నాటుకుంటే మనకి అది మొక్క త్వరగా వెళ్ళిపోతుందండి, చక్కగా మనకి పెరుగుతుంది అన్నమాట మొక్క అయితేనే. ఇప్పుడు ఇదండి ఈ రోజు అయితేనే చూసారు కదా మన టెర్రస్ మీద అయితే ఎలా పడితే అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓ పక్కకు సెట్ చేసి ఎండ తగిలే ప్లేస్లోని నీళ్ళు అయ్యి చక్కగా ఇచ్చుకునేటట్టు ఉండాలన్నమాట. మారుస్తాను మళ్ళీ గార్డెన్. ఇంకెప్పటికప్పుడు అప్డేట్లు అంటే ఎప్పటికప్పుడు గార్డెన్ మనం మారుస్తూనే ఉండాలి ఎప్పుడు అంతే. ఇంకా అది ఆ నిత్య తోరణం లాగా నిత్యం పని చేస్తూనే ఉండాలన్నమాట. మనం గార్డెన్లో ఇంకా తెంచుకున్నామంటే ఎప్పుడు ఇంకా పెట్టేసి అదే ప్లేస్ అని అనుకోవడానికి అయితే కుదరదన్నమాట అండి. మార్చుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడుని. ఈ రోజు అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనిపించింది. నేనేం చేస్తున్నాను గార్డెన్లో, ఇదిగోండి ఈ మొక్క కూడా నాటాలి కాబట్టి దీని సంగతి కూడా చూసేస్తాను. ఇంక వీడియోలో ఎంత ఎక్కువ వచ్చేస్తుందని వీడియో తీయట్లేదు. నెక్స్ట్ ఈ మొక్క నాటేటప్పుడు కూడా మళ్ళీ సార్ చూపిస్తాను మీకు. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.